వందనాలండి. ఈరోజు September 17 అంద్రేయ అనే శిష్యుని గురించి తెలుసుకుందాం. మత్తయి నాలుగు పద్దెనిమిది నుంచి ఇరవై. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన అంద్రేయ అని ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూశాను. వారు జాలర్లు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. యేసయ్య మొదటి శిష్యుడైన అంద్రేయ జాలరి. అతను బేత్సైదాకు చెందిన యోనా కుమారుడు. గలిలయ సముద్రంలో చేపలు పట్టేవారు. అదే ప్రాంతానికి చెందిన ఫిలిప్పుతో దగ్గర సంబంధం కలిగి ఉన్నాడు. ఆంద్రేయ తన సహోదరుడైన పేతురుతో కలిసి బెత్సైదా కపెర్నహూములో వ్యాపారం చేస్తుండేవాడు. గలిలయకు ఆవలి ఒడ్డున ఇరువురు ఒకే ఇంట్లో ఉండేవారు. ఆంద్రేయ మొదట్లో బాప్తిస్మిచ్చి యోహాను శిష్యుడు. కానీ యేసుప్రభు వచ్చాక ఆయన శిష్యుల్లో మొదటి వాడయ్యాడు. ఒక దినంతో ఒక దినమంతా యేసుతో గడిపాక ఆయన చెప్పిందంతా సరిగ్గా ఉంది అనే నమ్మకం వచ్చాక ఆయన వ్యక్తిత్వానికి ఆకర్షింపబడి తన సహోదరుని ప్రభు యొద్దకు తీసుకొచ్చాడు. తను ఆయన గురించి తెలుసుకున్న చెప్పి తీసుకొని వచ్చాడు. ఆంద్రేయ ప్రభు యొద్దకు ఇతరులను తెచ్చిన వారిలో మొదటివాడు. తన సొంత కుటుంబం సభ్యుడిని తీసుకొచ్చాడు. అతన్ని నూతన నిబంధనలో మొదట్లో ఇంటి పరిచర్య చేసేవాడు లేక వ్యక్తిగత సువార్తికుడు అని చెప్పచ్చు. తన పరిచర్య అంతట్లో ఎంతోమందిని తీసుకొచ్చాడు. అంద్రేయ పన్నెండు మంది శిష్యుల్లో ఒకడిగా ప్రియమైన వాడయ్యాడు. పేతురు, యోహాను, యాకోబులను ప్రభువుకు ఇష్టలు అని చెప్తూ ఉంటారు. కానీ నాలుగో వాడిగా ఇతన్ని చెప్పచ్చు. ఐదు వేల మంది ఆహారం పంచిన అద్భుతంలో ఆంద్రేయ ప్రధాన పాత్ర వహించాడు. ఎవరికీ ఆహారం లేదు, అందరూ ఆకలిగానే ఉన్నారు. వారందరికీ భోజనం కొనేంత ధనం వారి యొద్ద లేదు. ఇటువంటి పరిస్థితుల్లో శిష్యులు ఏమీ చేయలేరని తెలిసి ఆ పరిస్థితిని ప్రభు యొద్దకు తెచ్చాడు. ఒక చిన్న బాలుని యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని చెప్పాడు. అది చాలా తక్కువ అని తెలిసి కూడా ప్రభుని వద్దకు సమస్యను తెచ్చాడు. ఇది ఒక గొప్ప అవకాశం. యేసయ్య అది ఆ అతి కొంచెంగా ఉన్న ఆహారాన్ని విస్తారంగా చేయుటకు ఆంద్రేయ అవకాశాన్ని ప్రభు దగ్గర తెచ్చాడు. ప్రభు వేలాది మందికి భోజనంగా దాన్ని మార్చాడు. ప్రభువుకు ఉపయోగించుటకు ఏది చిన్నది కాదు. ఒకరోజు కొంతమంది గ్రీసు దేశస్థులు యేసయ్యను కలుసుకోవడానికి వచ్చి ఫిలిప్పును కలిశారు. ఫిలిప్ ఏం చేయాలో తోచక ఆంద్రేయ యొద్దకు వెళ్ళాడు. వెంటనే ప్రభు యొద్దకు ఆంద్రేయ వెళ్ళాడు. ఇక్కడ అన్యులను మొదటిసారిగా యేసయ్య యొద్దకు తెచ్చిన వాడిగా ఆంద్రేయను చూడొచ్చు. మొదటి మిషనరీ అని కూడా చెప్పచ్చు. ఆంద్రేయ నుండి ఈ కింది పాఠాలు నేర్చుకోవాలి. యేసుప్రభు దగ్గరికి అందరినీ నడిపించాలి. అవకాశాలు గుర్తించి వినియోగం చేసుకోవాలి. ప్రతిసారి ప్రభువుకు చెప్పాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునైనా, ఆంద్రేయలాగా తండ్రి మేమందరినీ మీ యొద్దకు నడిపించే వాళ్ళుగా ఉండేటట్టు చేయమని, మొదటి మిమ్మల్ని అర్థం చేసుకొని మీ వ్యక్తిత్వానికి వ్యక్తిత్వానికి ఆకర్షింపబడి ఆ తర్వాత ఇతరులను ఆకర్షితులు చేసే బాధ్యత తీసుకునేటట్టు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.